మాజీ మంత్రి పేర్ని నాని కుటుంబ యాజమాన్య సంస్థకు చెందిన మచిలీపట్నం గోదాంలో మాయమైన రేషన్ బియ్యం బస్తాలు ఎన్నో తెలుసా? అధికారులు మొదట్లో చెప్పినట్టు మూడు వేల ఏడు వందల ఎనిమిది బస్తాలు లేక తర్వాత చెప్పినట్టు నాలుగు వేల ఎనిమిది వందల నలభై బస్తాలో కాదు, ఏకంగా ఏడు వేల ఐదు వందల డెబ్బై ఏడు బస్తాలు. ఈ లెక్క తేల్చడానికి అధికారులకు నెల రోజులు పట్టింది. తమంలో బియ్యం తగ్గాయంటూ పేర్ని నాని కుటుంబ సభ్యులు గత నెల ఇరవై ఆరున లేఖ రాస్తే ఆ తగ్గిన బియ్యం ఎన్నో గురువారానికి తేల్చారు. బియ్యం మాయం ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి పక్షం రోజులపైనే అవుతుంది. ఇప్పటి వరకు నిందితులను అరెస్ట్ చేయలేదు. పైగా పారిపోయే అవకాశం కూడా ఇచ్చారు. ఇంకా గత ప్రభుత్వంలో తమను వెంటాడి వేధించిన వైసీపీ ముఖ్యనేత పేర్ని నాని కుటుంబ అక్రమాలు బయటపడిన మంత్రి కొల్లు రవీంద్ర, ఉమ్మడి కృష్ణా జిల్లా ప్రజాప్రతినిధులు వ్యవహరించిన తీరుపైన కార్యకర్తలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
రాజకీయ నాయకుల్లో అసలు విలువలు లేవు అని చెప్పడానికి పేర్ని నాని, పేర్ని నాని కుటుంబ సభ్యుల ఉదంతమే ఒక ఉదాహరణగా చెప్పుకోవాలి. ఎందుకు పేర్ని నానికి సంబంధించిన పదే పదే వీడియోలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది అని అంటే, పేర్ని నానికి సంబంధించి గత ఐదు సంవత్సరాలు ఆయన చెప్పిన ఆయన విలువల గురించి కానీ, కట్టుబాట్ల గురించి కానీ, రాజకీయ నాయకులు ఎలా ఉండాలో కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కూర్చుని కానీ ఆయన చెప్పినటువంటి మాటలు వింటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకనంటే ఆయన అన్ని విలువల మాటలు మాట్లాడేవారు. ఆయన సమాచార సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. మరి ఐదు సంవత్సరాలు మంత్రిగా పనిచేసి ఐదు సంవత్సరాల పాటు ఎమ్మెల్యేగా మచిలీపట్నానికి ప్రాతినిధ్యం వహించి కోటాను కోట్లకు సంబంధించినటువంటి ప్రభుత్వ ధనాన్ని దోపిడీ చేస్తున్నారు అంటే ఆయన ప ఆయన అసలు ఎంత విలువలు లేని రాజకీయ రాజకీయ నాయకుడు అర్థమవుతోంది. ఒక విధంగా చెప్పాలంటే పేర్ని నానికి సంబంధించి ప్రస్తావించినప్పుడు ప్రస్తుతం అయితే ఆయన కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆయన భార్య పేర్ని జయసుధ పేరు కూడా ప్రస్తావించాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక విధంగా చెప్పాలి అంటే కుటుంబ సభ్యుల పేర్లు మనం ఎక్కడా కూడా ప్రస్తావించే ఇది ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు అని అంటే మనకు అనవసరమైన విషయం అది, కుటుంబ సభ్యులు ఎలా ఉన్నారు ఏంటి అని. కానీ పేర్ని నాని ఏం చేశాడు? పేర్ని నాని ఆయన భార్య జయసుధ పేరుతో తీసుకున్నటువంటి గోడౌన్ల లో జరిగినటువంటి అక్రమాలే కాబట్టి ఆవిడను కూడా ప్రస్తావించాల్సి వస్తుంది. పదే పదే ఆవిడ గురించి కూడా మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే ఆడవాళ్ళు ఇలా మోసం చేస్తారా?
లేకపోతే ఆడవాళ్ళు గోడౌన్లు రన్ చేస్తారా అని అంటే అది ఇక్కడ అప్రస్తుతమైనటువంటి విషయం. ఎందుకంటే పేర్ని నానికి సంబంధించినటువంటి బిజినెస్ లావాదేవీలు ఆయన భార్య పేరు జయసుధ పేరుతో చేస్తూ ఉండవచ్చు. ఒక విధంగా చెప్పాలంటే నవంబర్ నవంబర్ పదో తేదీన పేర్ని జయసుధ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అక్కడ పౌర సరఫరాల శాఖ అధికారులకు ఫిర్యాదు చేశారు. నా గోడ తను తీసుకున్నటువంటి బఫర్ గోడంలో మొత్తం కూడా స్టాక్ తగ్గిపోయింది, తాకు స్టాక్ కనపడటం లేదు అని చెప్పేసి ఫిర్యాదు చేశారు. అంటే ఇప్పుడు డిసెంబర్ ఇరవై ఆరు కూడా దాటిపోయింది. అంటే నెల రోజుల వ్యవధిలో, నెల పది రోజుల వ్యవధిలో ఒక్కసారి మొట్టమొదటి ప్రాథమిక విచారణలో మూడు వేల ఏడు వందల ఎనిమిది బస్తాలు తగ్గాయని చెప్పేసి ఒక నివేదిక వచ్చింది. తర్వాత ఎవరైతే మంత్రి ఉన్నారో నాదెండ్ల మనోహర్, నాదెండ్ల మనోహర్ సీరియస్గా తీసుకుని మొత్తం కూడా ఏదైతే ఈ బఫర్ గూడమ్స్కి సంబంధించినటువంటి వ్యవహారాన్ని తేల్చాలి అని చెప్పేసి పౌర సరఫరాల శాఖ అధికారులు, అదేవిధంగా రెవెన్యూ అధికారులు మొత్తం కూడా యంత్రాంగాన్ని అంతా ఏర్పాటు చేసి మొత్తం పేర్ని నానికి సంబంధించినటువంటి గోడౌన్లో తనిఖీలు చేపట్టడం జరిగింది. తనిఖీలు చేపడితే ఒక్క మరోసారి నాలుగు వేల ఎనిమిది వందల నలభై బస్తాలు తేలింది లెక్క. ప్రస్తుతం చూస్తే ఏడు వేల ఐదు వందల డెబ్భై ఐదు బస్తాలు మాత్రం తేలింది. అంటే దాదాపుగా రెండు వందల తొంభై మూడు టన్నుల టన్నుల బియ్యం, ప్రభుత్వ బియ్యాన్ని దారి మళ్లించేశారు. పేర్ని నానికి సంబంధించిన పేర్ని నాని కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు. అంటే రెండు వందల తొంభై మూడు టన్నుల బియ్యాన్ని ఎటువంటి భయం సంకోచం లేకోకుండా తన గోడౌన్లో, బఫర్ గోడౌన్లో స్టాక్ చేసినటువంటి నిల్వల్ని దోచుకున్నారు అని అంటే పేర్ని నాని చేసిన అక్రమం సాధారణమైనటువంటి అక్రమమా? అటు చూస్తేనేమో బుగ్గన రాజేంద్రకు సంబంధించినటువంటి బంధువులు దగ్గర బయటపడుతున్నాయి, కైకలూరుకు సంబంధించిన బఫర్ గోడౌన్లో బయటపడుతున్నాయి. అదేవిధంగా చూస్తే గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి బఫర్ గోడౌన్స్లో కూడా అవినీతి బయటపడుతోంది. అంటే ఓవరాల్గా దాదాపుగా నూట నలభై సుమారు బఫర్ గోడౌన్స్ ప్రభుత్వం ప్రైవేటు గోడౌన్లు తీసుకుంది బఫర్ గోడౌన్లుగా. ఈ బఫర్ గోడౌన్లుగా తీసుకున్న వాటిల్లో మొత్తం కూడా బియ్యం అంతా కూడా అక్రమాలు జరిగాయి. ఆ బియ్యం అంతా కూడా ఎటు వెళ్ళిపోయాయో ఎవరికి తెలియదు. ఇప్పుడు చూస్తే పేర్ని నానికి సంబంధించినటువంటి గోడౌన్లో రెండు వందల తొంభై మూడు టన్నులు దారి మళ్ళాయి అని అంటే రేపు అసలు పక్కనున్నటువంటి సత్యా సత్యా గోడౌన్ అని చెప్పేసి మరో గోడౌన్ ఉంది. ఆ గోడౌన్ కూడా ఓపెన్ చేస్తే మరి ఇంకెన్ని బస్తాలు బయటపడతాయి? అంటే రెండు వందల తొంభై మూడు టన్నులు అని అంటే అది సాధారణ విషయం కాదు. ఎంత దోపిడీ చేశారు అసలు, ఈ బియ్యం అంతా ఎక్కడికి వెళ్ళాయి? ఈ రెండు ఏదైతే ఇప్పుడు చెబుతున్నటువంటి ఏడు రెండు వందల తొంభై మూడు టన్నులు కావచ్చు, లేదా మనకున్నటువంటి దీని ప్రకారం అయితే ఏడు వేల ఐదు వందల డెబ్భై ఐదు బస్తాలు కావచ్చు బియ్యం, రేషన్ బియ్యం మొత్తం దారి మళ్ళాయి అంటే కనుక ఇవన్నీ కాకినాడ పోర్టుకే వెళ్ళాయా, లేదంటే కనుక మరి అక్కడ ప్రాంతానికైనా తరలించారా? కాకినాడ పోర్టు నుంచి మరి ఈ స్టెల్లా ఆఫ్రికన్ దేశాలకు ఎగుమతి చేశారా? వీటన్నిటి మీద కూడా పేర్ని నాని పైన మాత్రం సమగ్ర విచారణ, కుటుంబ సభ్యులపైన సమగ్ర విచారణ జరగాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే ఇంత దారుణం ఎవరు చేసి ఉండరని చెప్పేసి చెప్పాలి. మరి ఆయన చాలా నీతులు మాట్లాడేవారు గత ఐదు సంవత్సరాల్లో. చంద్రబాబు నాయుడిని ఏకవచనంతో మాట్లాడేవారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ పట్ల కూడా చాలా దురుసుగా మాట్లాడే పేర్ని నాని, మరి ఇప్పుడు నీ నిజాయితీ ఏమైంది? నీ కుటుంబ సభ్యుల నిజాయితీ ఏమైంది? తల తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుకుంటావు ఈరోజు? ఎందుకు పారిపోయావు చెప్పు? నువ్వు మంత్రిగా ఐదు సంవత్సరాలు పనిచేశావు, మంత్రిగా ఐదు సంవత్సరాలు పనిచేశావు, ఎమ్మెల్యేగా పలుసార్లు మచిలీపట్నం నుంచి ప్రాతినిధ్యం వహించావు. నువ్వు వాళ్ళ పారిపోవాల్సిన అవసరం ఏంటి? నువ్వు ఏ తప్పు చేయనప్పుడు పేర్ని నాని కానీ, పే ఆయన భార్య జయసుధ కానీ, ఆయన కుమారుడు కిట్టు కిట్టు కానీ వీళ్ళందరూ పారిపోవాల్సిన అవసరం ఏంటి ఈరోజు? మేము నిర్భయంగా మీరు చెప్పొచ్చు కదా, మీరు నిర్భయంగా మా మా వల్ల ఈ నష్టం జరిగిందని చెప్పి చెప్పొచ్చు కదా. అంటే మీరు నేరం చేయటము మీరే, ఫిర్యాదు నేరం చేసింది తప్పు చేయటము మీరే, ఫిర్యాదు చేయటము మీరే, పారిపోవటం మీరే. ఎంత సిగ్గుమాలిన చర్య ఇది. ఒక విధంగా చెప్పాలంటే రాజకీయ నాయకులు పందికొక్కుల్లా మేసేస్తున్నారు అంటే చెప్పడానికి ఇది ఇంతకన్నా ఉదాహరణ ఏముంది? అందుకే అంటారు పలు సందర్భాల్లో పందికొక్కుల్లా మేసేశారు, పందికొక్కుల్లా మేసేశారు అని చెప్పేసి. ఇంతకన్నా దారుణం ఏమన్నా ఉందా? పేర్ని నాని, నువ్వు చెప్పిన నీతులు, నువ్వు చెప్పినటువంటి ఎన్ని మాటలు మాట్లాడావు కూటమి ప్రభుత్వం మీద. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇటీవల కాలంలో కూడా ఎంత దారుణంగా మాట్లాడావు. సరే, అది నీ రాజకీయ వైరము, నీకు రాజకీయ వైరం ఉందా కాబట్టి మాట్లాడావు. అసలు నీ గోడౌన్లో ఏడు వేల ఐదు వందల డెబ్బై ఐదు బస్తాల సంగతి మాట్లాడు ఫస్ట్ వచ్చి బయటకు వచ్చి. మాట్లాడలేవు, పారిపోయావు. నిన్ను పట్టుకోవటానికి పోలీసులు తిరుగుతున్నామని చెప్పేశాను అంటారు. ఎక్కడ తిరుగుతున్నారో తెలియదు. కొల్లు రవీంద్రేమో, మంత్రి కొల్లు రవీంద్రేమో సిట్టేస్తామంటారు. ఇవన్నీ ఏమిటో అర్థం కాని పరిస్థితులు. ఒక విధంగా చెప్పాలి అంటే అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అసలు పేర్ని నానికి సహకరిస్తున్నారా? ఇన్ని వన్ వేల బస్తాలు దారి మళ్ళాయి అంటే ఆ వేల బస్తాలు అసలు ఎక్కడికి వెళ్ళాయి? ఏ విధంగా మా మాయమైపోయాయి? గోడౌన్లో ఉండి, బఫర్ గోడౌన్లో ఉండి, నీ అధీనంలో ఉండి, పేర్ని నాని కుటుంబ సభ్యుల అధీనంలో ఉండాల్సినటువంటి గోడౌన్లో స్టాక్ ఎందుకు బయటకు వెళ్తుంది? దీంట్లో పౌర సరఫరాల అధికారుల పాత్ర ఏమిటి? ఇవన్నీ కూడా నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. పేర్ని నాని కానీ ఆ గోడౌను ఎవరి పేరుతో ఉందో వారి మీద అయితే మాత్రం కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే చాలా స్పష్టంగా కనబడుతోంది. అధికార తెలుగుదేశం పార్టీ కూటమి ఎవరైతే ఉన్నారో, మేము నేరస్తుల పట్ల కఠినంగా వ్యవహరించము, మేము నేరస్తులను కూడా చూసి చూడనట్టు వదిలేస్తామని అంటే కానీ భవిష్యత్తులో కూటమి ప్రభుత్వానికి భారీ నష్టం జరిగే అవకాశం ఉంది. కనీసం ఇలాంటి ప్రభుత్వ ధనాన్ని దోచుకున్నటువంటి వాళ్ళని అరెస్టు చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా సరే పేర్ని నాని విషయంలో కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రజలు, మచిలీపట్నం వాసులంతా కూడా కోరుతున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం చాలా స్పష్టంగా కనపడుతోంది. Please subscribe C D R media, like and share.